హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్న ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య మ్యాచ్లో ఆ, జింబాబ్వేపై India hundred and runs hundred and one runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు మనకి హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ అయితే ఫిక్స్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది అయితే కేకేఆర్కి ఆయన కొనసాగుతాడా లేదనేది కొన్ని వార్తలు అయితే రూమర్స్ అయితే వస్తున్నాయి కానీ అవి ఎంతవరకు కన్ఫామ్ అనేది ఆ, రాహుల్ రాహుల్ ద్రావిడ్ ఆ, వెళ్ళిపోయాడు అన్న విషయం మనందరికి తెలిసిందే సో అయితే శ్రీలంక టూర్కి సెలెక్ట్ చేసిన తర్వాత గౌతమ్ గంభీర్ వస్తాడు కదా అప్పుడు ఒక వీడియో అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి గౌతమ్ గంభీర్ యొక్క జర్నీ గురించి సో అదే అదే కనుక జరిగితే కేకేఆర్కి కాస్త కూస్తో దూరంగా ఉండవచ్చు అన్న వార్తలు అయితే ప్రచారం అందుకుంటున్నాయి అదేవిధంగా నిన్న ఇండియా వర్సెస్ ఆ, సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్లో ఇది రెయిన్ కారణంగా మ్యాచ్ అయితే రద్దయింది కానీ ఫస్ట్ అయితే సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ చేసి hundred and seventy seven runs అయితే చేసింది కానీ ఇండియాకి ఆ ఛాన్స్ అయితే దొరకలేదు సో మొత్తంగా అంపైర్స్ అయితే మ్యాచ్ అయితే రద్దు చేశారు సో ఇక లేట్ చేయకుండా నిన్నటి ఇండియా వర్సెస్ జింబాబ్వే మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం Let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్న శుభ్మన్ గిల్ కెప్టెన్ ఇండియా సో శుభ్మన్ గిల్ టూ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత లెవెన్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది ఆ తర్వాత అభిషేక్ శర్మ అండ్ రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు కలిసి hundred and thirty six runs partnership అయితే నెలకొల్పడం అయితే జరిగింది ఎగ్జాక్ట్గా హండ్రెడ్ రన్స్ వేసి అవుట్ అయిన శుభ్మన్ sorry Abhishek Sharma seven fours and eight sixes అయితే సాధించడం జరిగింది జస్ట్ ఫార్టీ సిక్స్ బాల్స్లో ఆ తర్వాత అప్పటికి score hundred and forty seven runs అయితే ఉంది తర్వాత వచ్చిన రుతురాజ్ సారీ రింకు సింగ్తో కలిసి రుతురాజ్ గైక్వాడ్ ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేశారు ఆ, దగ్- దగ్గర దగ్గర ఎయిటీ ప్లస్ రన్స్ అయితే పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది సో మొత్తంగా two hundred and thirty four for the loss of two wickets అయితే తీసుకోవడం అయితే జరిగింది ఆ- ఈ జింబాబ్వే బౌలర్స్ నుంచి ముజరాబానికి మసకద్జాకి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన జింబాబ్వేకి ఎక్కడ కూడా స్టార్స్ అయితే రాలేదు Forty four for the loss of సిక్స్ వికెట్స్ సారీ ఫోర్ వికెట్స్గా ఉంది. ఫోర్ వికెట్స్గా ఉన్న తర్వాత కొంచెం ఆప్సోపాలు అయితే పడింది. ఫైవ్ సిక్స్ వికెట్స్ అయితే తీసుకోగలిగింది. కానీ ఎయిత్ వికెట్కి పార్ట్నర్షిప్ మాత్రం ఓపెనర్ ఫార్టీ త్రీ రన్స్ వేసాడు వంది. ఆ తర్వాత జాంగ్వేల్ థర్టీ త్రీ, మిగతా ట్వంటీ సిక్స్ రన్స్. అందరూ ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఆ, ముఖేష్ కుమార్కి, ఆవేష్ ఖాన్కి తలా మూడు వికెట్లు రాగా, వాషింగ్టన్ సుందర్కి ఒక వికెట్, రవి బిష్ణోయ్కి రెండు వికెట్లు అయితే రావటం జరిగింది. రవి బిష్ణోయ్ గురించి మనం చెప్పుకోవాలి అంటే, రవి బిష్ణోయ్ ఫస్ట్ ప్రీవియస్ మ్యాచ్లో థర్టీన్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసుకున్న విషయం మనకు తెలిసిందే. సో దానికి టూ మైనస్ రన్స్ చేసి చేస్తే ఏ విధంగా ఉంటుంది? లెవెన్ రన్స్ ఇచ్చి ఫోర్ ఓవర్స్లో టూ వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. వండర్ఫుల్ ఫిగర్స్ అయితే నమోదు చేస్తూ వస్తున్నాడు ఈ సిరీస్లో. ఇంకా రెండు మ్యాచ్లు గెలిస్తే టీమిండియా వశం అయితే అవ్వడం గ్యారంటీ. ఇప్పటివరకు అయితే వన్ వన్తో సిరీస్ అయితే లెవెల్ సమమైంది. సో ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్, అభిషేక్ శర్మని player of the match award అయితే కలవరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటారు ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.